హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ ఒక మంచి స్నాక్ recipe తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా హెల్తీగా snacks అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. హెల్తీగా కేవలం ఒక కప్పు గోధుమ పిండితో ఇలా snacks అయితే చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. టీ టైం స్నాక్స్లోకైనా అద్భుతంగా ఉంటాయండి. మన ఇంకెందుకు ఆలస్యం, పూర్తి recipe లోకి అయితే వెళ్ళిపోదామా. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసేసుకొని దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకున్నానండి. మీరు ఏ బ్రాండ్ పిండినైనా తీసేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండిని వేసేసుకున్న తర్వాత దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ మంచిగా పిండికి పట్టేటట్టు చేత్తోనే ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ని ఉప్పుని మంచిగా పిండిలో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలండి. ఒకేసారి వాటర్ని ఎక్కువగా అయితే యాడ్ చేయొద్దు, పిండి అయితే పలచగా అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఏ విధంగా అయితే చపాతీ పిండిని మెత్తగా ఒత్తుకుంటామో అదే ప్రాసెస్లో అయితే ఒత్తేసుకోవాలి. ఇలా మంచిగా సాఫ్ట్గా పిండిని ఒత్తుకున్న తర్వాత మరో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అయితే పైనుంచి వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టేసుకుందామండి. ఈ 5 నిమిషాల్లోపు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయి అయితే పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. కారం కారంగా చాలా బాగుంటుంది ఈ స్నాక్. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు మంచిగా మగ్గేంత వరకు అయితే గరిటెతోటి తిప్పేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలాగే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా గరిటెతోటి మిక్స్ చేసేసుకోండి. ఇవి ఫ్రై అయ్యి మనకి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా మంచిగా మగ్గేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలండి. ఒకసారి ఇలా టమాటా మంచిగా మగ్గిన తర్వాత ఒక కోడిగుడ్డునైతే ఈ విధంగా పగలగొట్టేసుకొని వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కోడిగుడ్డుని మంచిగా గరిటెతోటి మిక్స్ చేసేసుకోవాలండి. ఆయిల్ మనకి మంచిగా సపరేట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో మీ ఘాటుకు తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మంచిగా కలిపేసుకున్నాను. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అయితే మంచిగా నానిపోయిందండి. పైన అయితే ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మరోసారి అయితే 2 నిమిషాల పాటు మర్దన చేసేసుకోవాలి. ఇలా మర్దన చేసుకోవడం వల్ల మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన snacks కూడా చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయండి. సో నెక్స్ట్ అయితే ఇలా సాఫ్ట్గా మర్దన చేసుకున్న 2 నిమిషాల తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా అయితే తీసేసుకుందాము. చూసారు కదా ఎన్ని ఉండల్లాగా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చపాతీ ముద్దను తీసేసుకొని అరచేతిలో పెట్టేసుకొని మంచిగా రౌండ్గా చేసేసుకున్న తర్వాత చపాతీ పీట మీద కానీ కిచెన్ కౌంటర్ మీద కానీ పొడిపిండిని అద్దుకుంటూ చపాతీ కర్ర సహాయంతో చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. మనకి ఈ snacks కి చపాతీలు అనేవి అస్సలు మందంగా ఉండకూడదండి. చాలా సన్నగా ఉంటే snacks అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే పల్చగా అయితే ఒత్తేసుకోవాలి చపాతీల్ని. ఇదే విధంగా మిగతా పిండి ముద్దలతో కూడా చపాతీలను అయితే ఒత్తేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక ప్లేట్ తీసేసుకొని దాని మీద ఒక చపాతీని అయితే పెట్టేసుకోండి. ఆ చపాతీలోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఎగ్ కర్రీని అయితే స్టఫ్ చేసేసుకొని దానిపైన మరొక చపాతీని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా పైన మరొక చపాతీని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ సహాయంతో ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనమైతే లాక్ చేసేసుకోవాలండి. లోపల ఉన్న స్టఫింగ్ని బయటకు ఎక్కడా కూడా రాదు. చూస్తున్నారు కదా, మంచిగా లాక్ అయిపోయింది. ఇదే విధంగా మిగతా పిండితో కూడా అన్ని snacks అయితే రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ప్యాన్ మంచిగా వేడైన తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. మనం ఈ snacks కి షాలో ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. సో ఇలా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ని వేసేసుకున్న తర్వాత ఆయిల్ మనకి మంచిగా వేడవ్వాలండి. వేడైన తర్వాత మాత్రమే మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న snacks అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ snacks ని ఒకవైపు అయితే మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత రెండో వైపుకి అయితే ఫ్లిప్ చేసేసుకొని రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలి. ఈ snacks కి మనం చపాతీల్ని చాలా పల్చగా చేసుకున్నాం కాబట్టి మనం షాలో ఫ్రై చేసేటప్పుడు మంచిగా పొంగుతూ సాఫ్ట్గా అయితే వస్తాయండి మన snacks అయితే. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చాయో మన snacks, మంచిగా పొంగుతూ. ఇలా 2 సైడ్స్ కూడా మంచి రంగు వచ్చేంత వరకు షాలో ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కకి ప్లేట్లో తీసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చాయో మన snacks అయితే, మంచిగా పొంగుతూ వస్తాయి. వీటిని అయితే ఇప్పుడు పక్కన సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే నేను మీకు ఒత్తి మరి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
చూసారు కదా, ఇంత మంచిగా సాఫ్ట్గా ఫ్లఫీగా పొంగుతూ వస్తాయండి మన snacks అయితే. ఇప్పుడు నేనైతే మీకు లోపల మన స్టఫింగ్ ఎలా ఉందో ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి. ఇంత సాఫ్ట్గా ఇంత టేస్టీగా ఉంటే పిల్లలు అసలు బయట ఫుడ్డే తినండి, ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా స్టఫింగ్ కూడా ఎక్కడా కూడా మనకి బయటకు రాకుండా ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Thanks for watching. Bye.